నీ చెల్లికి మా నాన్నకి పెళ్లి జరిగి తీరుతుంది. ఎలాగో బంధువులం అవబోతున్నాం, అందుకే వదిలేస్తున్నా. ఇంకోసారి మా నాన్న మీద చెయ్యేస్తే ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తా. ఒక్కసారి ఫిక్స్ అయితే మార్పే ఉండదు.
కుర్రోడు దేవరా.
ఏంటో చూస్తున్నావు? నేనేరా మాసు, చూసుకో.
ఈ సంఘటన వైరల్ అయింది. పంచి చూడు. రే సిబి,
ఎస్,
వాడి మూతి మీద కొట్టావే, పళ్ళు రాలుంటాయి.
అది సరేలే, ముప్పైకి యాభైకి చాలా తేడా ఉందయ్యా. ఎవరన్నా చెప్తే వినాలి.
యాభై కాదు యాభై ఆరు రన్నింగ్.
యాభై ఐదు.
ఏదో ఒకటి లేవయ్యా. ఏరా, నీకు ఆ సిసిలికైనా గొడవలున్నాయా?
మా గొడవలేం లేవే, ఏమైంది?
లేదు, నువ్వు తనతో కొంచెం మాట్లాడాలి. తను ప్రాబ్లంలో ఉందిరా. బేబీ గురించి ఏమనుకుంటుందో తెలుసుకోవాలి. దీనిపై ఒక నిర్ణయం తీసుకోవాలి.
అది కరెక్టే.
జీవితానికి సంబంధించింది. అది వదిలేసి ఎవరెవరినో కొట్టి కేసు పెట్టి ఇలా ఇక్కడ పడుకుని ఉండటం వల్ల ఏ సమస్య తీరదురా.
తప్పుడు కేసు పెట్టడానికి నానా పాటలు పడ్డాను. అమ్మా,
సిసిలి ఒక కంప్లైంట్ ఇచ్చుంటే పాపన్ని జైల్లో వేసుండొచ్చు. అందులో ఒక న్యాయం ఉంది.
ఇదే రూము.
ఆ బెడ్ మీద పడుకోబెట్టు.
వీడేనా కొట్టింది?
వదలరా. ఎరా, నీకు వేరే రూమే దొరకలేదా?
రూమ్ దొరకలేదు.
కావాలంటే మార్చరీ ఉంది.
నువ్వు మాట్లాడకురా.
పాపన్న, అడ్మిట్ అయ్యి ఏం ప్రయోజనం లేదు, చాలా లేట్ చేశా. సిసిలి పోలీసుల దగ్గర సాక్ష్యం చెప్పింది. చెల్లెలైనా తనని కొడితే అది నేరమే అవుతుంది. రే పోలీసులు చెప్పారు ఆ సెక్షన్ ఏంట్రా అది?
One forty six A.
ఏ అంటావా బి అంటావా?
పాపన్న మీద కేసు కదా, ఏ అయి ఉంటుంది.
అయితే డబ్బులే.
ఏనో బీనో సీనో అనుకోండి, ఎవడు నన్ను అరెస్ట్ చేయలేడు. చూస్తారా ఫాదర్, కోర్టులో కలుసుకుందాం.
కోర్టులో చూద్దాంలే.
పాపని కొంచెం ఆగు. సొంత చెల్లిలైనా నడి రోడ్డు మీద అందరి ముందు కొడితే కేసే వేరే విధంగా ఉంటుంది. బుద్ధి లేని వాడికి నీ చెల్లినిచ్చి పెళ్లి చేశావు, అది కూడా దొంగ పెళ్లే కదా. అది గట్టిగా అడిగే హక్కు చర్చికుంది.
ఫాదర్, మీతో కొంచెం మాట్లాడాలి, రండి.
ఏం మాట్లాడతావు? ఇలా చూడు, నీ చెల్లెలు ఇంకా సాక్ష్యం చెప్పలేదు. చెప్పిందో ఆరు నెలలు జైల్లో ఉండాలి. పోలీసులు ఇక్కడికి వస్తున్నారు, నువ్వే ఆలోచించుకో. ఇష్టం వచ్చినట్లే వాగుతున్నా.
ఇప్పుడు ఎందుకు ఇంత ఆవేశపడుతున్నారు?
తినండి, ఊరమాసు. అవును బేబీ, ఇతను జైలుకి వెళ్ళిపోతే మీరిద్దరు పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఖచ్చితంగా హనీమూన్కి కొడైకెనాల్ వెళ్ళాలని ఆశరా.
కుళ్ళు మనాలికి వెళ్ళండి, అక్కడ చల్లగా బాగుంటుంది.
అయితే నాకు చిరపుంజి వెళ్ళాలని ఆశరా, అక్కడ వర్షం ఉంటుంది.
వర్షాలు తెలిస్తే మళ్ళీ జలుబు చేస్తుంది.
అది కాదురా, జిల్లు జిల్లుమని ఉంటుందిగా, అందుకని.
రే ఆపండి రా, జిల్లుమని ఉండాలా? అయితే ముక్కులో దూది పెట్టుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో కూర్చో. ఇలా చూడు, ఇంకోసారి నేను జైలుకు వెళ్ళటానికి కూడా సిద్ధమే, నిన్ను చంపైనా సరే.
చూద్దాంలే.
చూసుకుందాం, రారా. నువ్వు దాని మీద పడుకో.
ఆ పాపను కొంచెం ఆగు, నీతో మాట్లాడాలి.
పదండి.
ఆ బెడ్లో వెళ్ళి పడుకో.
వీళ్ళలాగా ఊరికే నోటితో చెప్పను. ఎవడు అడ్డొచ్చినా సరే. సార్, ఆ, ఆ, నేనే బేబీని సార్.
ఇక్కడ ఎవర్రా బేబీ?
కంప్లైంట్ ఏమీ లేదు సార్. ఆ. మాది ఒకే కుటుంబం సార్, మేము కాంప్రమైజ్ అయిపోయాం. ఏమంటావురా? ఆ.
అవునవునవును. అదేంటంటే సార్, పాపననే పాపిస్టోడు ఉన్నాడు, వాడే అన్నిటికీ కారణం.
ఆ.
బేబీ అన్న వాడితో మాట్లాడి డీల్ సెటిల్ చేశారు. ఆ పాపను పాపిష్టివాడైనా ఇతను మాత్రం జెంటిల్మెన్. అదే కదన్నా?
ఆ, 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 ఆ.
ఈ విషయం ముందే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా.
అలా కాల్ చేసి చెప్పలేం సార్, ఇది కుటుంబ సమస్య.
ఆ.
అన్ని కుటుంబాల్లోనూ గొడవలు ఉంటాయి సార్. ఇప్పుడు మీ కుటుంబంలో కూడా గొడవలు ఉంటాయి, ఉన్నాయి. రెండు మీతో మాట్లాడాలి. మీ ఆవిడ్ని వీడు ఊటీకి తీసుకువెళ్ళిపోయాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు?
ఆ?